హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? ఈరోజు ఇంకొక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. అప్పుడప్పుడు టిప్స్తో పాటు మన ఛానల్లో వ్లాగ్స్ కూడా వస్తూ ఉంటాయి. చూద్దాం నాకు కూడా వ్లాగ్స్ తీయడం వస్తుందా రాదా అని చెప్పి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోతే మార్నింగ్ మార్నింగ్ ఒక డీటాక్స్ టీ అయితే ప్రతిరోజు ఏదో ఒక డీటాక్స్ టీ అయితే ప్రిపేర్ చేసుకొని తాగుతాను. ఇది వచ్చేసి వాము, సోంపు, జీలకర్ర పౌడరు. చాలా మంచిదండి హెల్త్కి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టైము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఒక వీడియో అయితే పెడతానులేండి. నెక్స్ట్ బాబునైతే స్కేటింగ్ క్లాస్కి అయితే రెడీ చేసి పంపించేశాను. ఇవాళ ర్యాలీ లాగా ఉందని చెప్పేసి ర్యాలీకి అయితే వెళ్ళాడు టౌన్లో. నెక్స్ట్ ఇది యాక్చువల్గా ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే వ్లాగ్ తీద్దామని చెప్పి కొంచెం షూట్ చేశాను, కానీ మధ్యలో భంగం కలిగింది మన వ్లాగ్కి. కొంచెం అయితే షూట్ చేసి ఇంకా ఆపేసి తీద్దామని తీస్తూ ఉన్నా. కొంచెం అయితే షూట్ చేసి తర్వాత అసలు ఇంక విషయమే మర్చిపోయా. సర్లే అని చెప్పి ఆ తీసిన క్లిప్స్ మాత్రం యాడ్ చేశాను. బయట ముగ్గు అంతా పెట్టేసి వచ్చి నెక్స్ట్ వాషింగ్కి అయితే బట్టలు వేసేసుకున్నాను. మనం ఇంట్లో ఈ పనులన్నీ చేసే లోపల బట్టలు అయితే అయిపోతాయిలే అని చెప్పి, బట్టలే కదా పెద్ద పని, కానీ నాకు బట్టలు ఆరేయడం కంటే కూడా తెచ్చి మడత పెట్టి ఎక్కడెక్కడ పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. మీలో నాలా ఎవరైనా ఉన్నారా బట్టలు మడత పెట్టడం అంటే ఇష్టం ఉండేవాళ్ళు? నాకైతే నిజంగా చాలానే ఇష్టం. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకున్న తర్వాత టిఫిన్కి అయితే పొంగల్ చేద్దాము. ముందు రోజు నైట్ ఏం నానబెట్టలేదు, అందుకని చెప్పి పొంగల్ చేస్తున్నాను. కట్టె పొంగలి అంటారు కదా, పప్పు పొంగలి. మామూలుగా అయితే మా సైడ్ ఏం కట్టె పొంగలి అనరు, పప్పు పొంగలి అనే పిలుస్తారు. పెసరపప్పు పొంగలి లేదంటే పప్పు పొంగలి చేశాను. కొంచెం జీలకర్ర మిరియాలు దంచి వేసి కొంచెం ఉప్పు వేసి నీళ్ళు వేసేసి పెట్టేశాను. ఇట్లా మనం కుక్కర్ పెట్టినప్పుడు విజిల్ వచ్చి అదంతా పాడైపోతూ ఉంటుంది కదా, కుక్కర్ పాడైపోద్ది, అలాగే గ్యాస్ స్టవ్ అంతా పడిపోద్ది. అలాంటప్పుడు ఒక టిష్యూ పేపర్ అయితే తీసుకొని మనం విజిల్ వస్తుంది కదా అక్కడ దాకా చిన్న హోల్ చేసి మధ్యలో పెట్టుకున్నామంటే నెక్స్ట్ టైము పొంగొచ్చినా సరే ఆ వాటర్ని టిష్యూ పేపర్ అబ్జర్వ్ చేసేసుకొని వాటర్ అనేది అస్సలు కింద పొంగవు. ఈ టిప్ నచ్చితే తప్పకుండా పాటించండి. వ్లాగ్లో కూడా మనకి మధ్య మధ్యలో టిప్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా పొంగల్లోకి చట్నీ అయితే చేద్దామని చెప్పి కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. మామూలుగా అయితే పచ్చి పులుసు అయితే చాలా బాగుంటుంది, కానీ మా ఇంట్లో తినరు, అందుకోసం అని చెప్పి కొబ్బరి చట్నీ చేద్దాంలే, పల్లీలు కొబ్బరి చట్నీ అని చెప్పి చెట్టుకాయలు తెచ్చిపెట్టుంటే వాటిల్లో కొన్ని ఇట్లా దేవుడికి అని చెప్పి పక్కన పెట్టేసుకున్న, కొన్ని ఇట్లా వంటకు వాడుకోవడానికి పక్కన పెట్టుకున్నాను. దాన్ని అయితే కొన్ని కట్ చేసి పక్కన పెట్టాను. అది వాడక ఎలా ఉంది, పైన వరకే ఓడొచ్చేసింది. తర్వాత చట్నీ కోసం వేరుశనగపప్పు అలాగే పచ్చెనగపప్పు పచ్చిమిరపకాయలు రెండు కలిపి బాగా ఫ్రై చేసుకున్నాను.
ఈ లోపల పొంగల్ అయితే బాగా ఉడికిపోయింది. అది అలా చల్లారుద్ది కదా అని చెప్పి పక్కన పెట్టేసుకొని చట్నీ కోసం అన్నీ రెడీ చేసుకొని చట్నీ కూడా చేసేసి పొంగల్కి అయితే పోపు పెట్టేసుకుంటున్నాను. జీడిపప్పు, కరివేపాకు, కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయ కచ్చాపచ్చా దంచుకొని వేసుకోవాలి. జీలకర్ర వేయకపోయినా పర్లేదు, ఎందుకంటే మనం ముందు పొంగల్ వేసేటప్పుడు వేసాం కదా, అందుకోసం అని చెప్పి నేనైతే కొంచెం వేసాను. పోపులో జీలకర్ర వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, అందుకోసం పిల్లలిద్దరికైతే పొంగల్ అయితే పెట్టించేసి ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి వంకాయ బజ్జీ, మా నెల్లూరులో అయితే దాన్ని వంకాయ బజ్జీ అనే అంటారు. పప్పు లేకుండా వంకాయ, టమోటా, మామిడికాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు వేసినా పర్లేదు, వేయకపోయినా ఓకే. ఎందుకంటే మామిడికాయ టమోటా వేస్తాం కాబట్టి పులుపు ఉంటుంది. దాంతో వేసి బాగా ముద్దకంతో ఎనిపి తిరగబోస్తారు, చాలా బాగుంటుంది. ఇట్లా జర్నీస్లోకి వెళ్ళేటప్పుడు కూడా తీసుకెళ్తారు దాన్ని. 2-3 రోజులైనా సరే అలాగే నిలువ ఉంటుంది. ఇది వచ్చేసి ర్యాలీ పొగాకు డే అంట ఆ రోజు, దానికోసం అయితే ర్యాలీ చేశారు. ఇదైతే సాటర్డే ఈవినింగ్ నుంచి వ్లాగ్ అండి. ఆ రోజు నెక్స్ట్ డే మార్నింగ్ సండే కదా, టిఫిన్ దోశ చికెన్ అలా చేద్దామని చెప్పి దోశకైతే నానబెట్టాను. అలాగే కొంచెం గారెపిండి కూడా గారెలు చేద్దామని చెప్పి మినపప్పు సపరేట్గా నానబెట్టాను. ఇది పచ్చెనపప్పు, కొంచెం మినపప్పు. పచ్చెనపప్పు ఏంటి అంటే మంచి కలర్ రావడానికి దోశ అన్నం వేస్తూ ఉంటారు కదా, ఒకప్పుడు నేను కూడా వేసేదాన్ని, తర్వాత వేరే వాళ్ళు చెప్పారు వేయకూడదు అని చెప్పి. అప్పటి నుంచి అటుకులు కానీ లేదు అంటే కొన్ని పచ్చెనపప్పు కానీ నానబెట్టుకున్నాం అంటే మనం మినపప్పుతో పాటు దోశ అనేది మనకి మంచి కలర్ వస్తుంది. చూసారు కదా, అట్లా మనం వేసే మినపప్పులోనే కొంచెం మినపప్పు తగ్గించి పచ్చెనపప్పు వేయడం. అదైతే మిల్లుకి ఇచ్చేసాను ఆడించుకురావడానికి. ఇది నెక్స్ట్ వచ్చి గారెల కోసం పిండి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ముందు రోజు నైటే చేసుకుంటే మార్నింగ్ పని ఉండదు కదా అని చెప్పి. ఈ గిన్నెలు పెద్ద సమస్య అయిపోయింది, అందుకని వచ్చిన గిన్నెలు వచ్చినట్టు కడిగి పెట్టేసుకుంటున్నాను, ఎక్కువ పడవు కదా అని. ఇంకా మిక్సీ వేసాను కదా పప్పు, దాన్ని మిక్సీ జార్ అయితే కడిగేసి నెక్స్ట్ గారెల్లోకి ఉల్లిపాయ కొత్తిమీర కట్ చేసి పైనే వేసి పెట్టేసుకుంటే మార్నింగ్ గారెలు వేసేటప్పుడు కలుపుకోవచ్చులే అని చెప్పి ఉల్లిపాయను కూడా నీట్గా సన్నగా తరిగి పెట్టేసుకొని కొత్తిమీర పచ్చిమిరపకాయ కూడా వేస్తే బాగుంటుంది. కానీ చిన్నపిల్లలు కదా, గబుక్కని వాళ్ళకి కానీ తగిలిందంటే ఇంకా మంటకు అల్లాడతారని చెప్పి మోస్ట్లీ పచ్చిమిరపకాయని అయితే అవాయిడ్ చేసేస్తాను, అసలు వెయ్యను. ఎక్కువ కొత్తిమీర అలాగే ఉల్లిపాయ మాత్రమే వేస్తాను గారెల కోసం. అదైతే పిండి రెడీ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పాలైతే పెట్టేసి పిల్లలిద్దరికి స్నానం చేపించేసి వద్దామని చెప్పి వెళ్ళాను. అసలు చూసారా ఎంత మోసమో కదా, పాలు చిన్నపిల్లల కోసం అని చెప్పి మనం తెచ్చి కాసుకుంటాము. చూడు అవి ఇరిగిపోయి ఎలా ఉన్నాయంటే అసలు చూడ్డానికి కూడా పిండి పిండిగా అసలు చూస్తుంటేనే భయం వేస్తుంది. అయ్యో ఇలాంటి పాలా పిల్లలకి తాగిచ్చేది మనం అని చెప్పి ఏంటో బీరు పొట్టు అని చెప్పి తెచ్చేస్తున్నారంట గేదెలకి. అసలు పిల్లలైతే తాగితే హెల్త్ అయితే నిజంగా ఖరాబ్ అయిపోతుంది. అసలు ఏం చేద్దాం, ఇంకా తప్పదు. మాకైతే మామూలుగా ఆవు ఉందండి, అందరికీ తెలుసు, నా ఫస్ట్ నుంచి వీడియోస్ చూసే వాళ్ళకి. ఇప్పుడైతే అది కొన్ని రోజుల నుంచి ఇవ్వట్లేదు, అందుకని బయట తెచ్చుకుంటున్నాం. చూసారుగా ఎంత అసలు చూస్తుంటేనే ఎంత అనిపిస్తుందో. ఇంకా బయట నుంచి పిండి అయితే పట్టుకొని వచ్చేసి తెచ్చిపెట్టి నాకైతే అది అట్లాగే అస్సలు పడేయాలనిపించట్లేదు, చూస్తూనే ఉన్నాను నేను దాన్ని. ఏం చేద్దాం, కొన్ని కొన్నిసార్లు తప్పదు. ఇంకా పిల్లలకైతే స్నానం చేపించేసాను కదా, అన్నం పెట్టేసి మనం తెచ్చుకున్న పిండి ఉంది కదా దాన్ని అయితే తీసి కొంచెం బయట పెట్టి కొరది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను, పులవకుండా ఉంటుంది అని చెప్పి. ఇది సండే మార్నింగ్, మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ చికెన్ అయితే తీసుకొచ్చారు మా వారు. నీట్గా కడిగేసి ఉప్పు పసుపు వేసి పక్కన పెట్టేశాను. ఎందుకో నాకు బిర్యానీ తినాలి అనిపించింది, అందుకోసం అని చెప్పి కొంచెం చికెన్ అయితే తీసుకొని మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకుందాము. మ్యాగ్నేట్ చేసి పెడితే మనకి చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తుంది కదా బిర్యానీలో ముక్కలు. దానికోసం అని చెప్పి ఉప్పు కారం పసుపు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కరివేపాకు ఒక పచ్చిమిరపకాయ కొంచెం పుదీనా కొత్తిమీర అన్నీ వేసి బాగా పెరుగు కూడా ఒక 2 టేబుల్ స్పూన్ అయితే వేసాను. వేసేసి బాగా కలిపి ఫ్రిడ్జ్లో అయితే మనం ఎంతసేపు పెట్టుకుంటే మనకైతే అంత టేస్ట్గా అయితే వస్తుంది బిర్యానీ. అది తీసి లోపల పెట్టేసి నెక్స్ట్ అయితే చికెన్ కోసం అదే దోశలోకి వడలోకి కర్రీ కావాలి కదా, దానికోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ లోపల కర్రీ అయితే ప్రాసెస్ ఏం చూపిలేదు, ఆల్మోస్ట్ నాకంటే మీరే బాగా చేస్తారన్న ఫీలింగు. ఇంకా ఒక సైడ్ అయితే ఆయిల్ పెట్టి గారెలు అయితే వేసేసాను. కర్రీ కూడా రెడీ అయిపోయింది. పిల్లలిద్దరి కోసం గారెలు అయితే వేసి కర్రీ వేసి ఇచ్చాను. తర్వాత ఇంకా గారెలు తిని దోశ వద్దని చెప్పారు వాళ్ళైతే. ఇంకా మామయ్య కోసం మా వారి కోసం దోశ పిండి అయితే రెడీ చేస్తున్నాను. అలాగే ఇంక వాళ్ళిద్దరికి కూడా దోశ అయితే వేసి ఇచ్చేసాను. మీలో ఎంతమందికి చికెను దోశ గార చికెన్ కాంబినేషన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి తప్పకుండా. మన ఛానల్ని అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే వీడియోని అయితే అస్సలు లైక్ చేయట్లేదు. కనీసం దారుణం ఏంటంటే ఒక్క వీడియో కూడా 10 లైక్స్ కూడా ఉండవండి. నెక్స్ట్ అయితే టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత బిర్యానీ చేద్దామని చెప్పి బియ్యం అన్నీ కడిగి నానబెట్టుకున్నాను. పెట్టుకొని మనం ఉల్లిపాయల కోసం అని చెప్పి కట్ చేసి సన్నగా ఉల్లిపాయలన్నీ వేయించుకుంటున్నాను, అదే బ్రౌన్ ఆనియన్స్ కోసం. తర్వాత మార్నింగ్ పెట్టాను కదా ఫ్రిడ్జ్లో చికెన్, అదైతే బయటకు తీసి పెట్టి మన బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయాయి. అవి తీసి పక్కన పెట్టేసుకొని ఒక గిన్నెలో, మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేద్దాం అనుకుంటున్నామో ఆ గిన్నెలో ఈ మనం ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఒక 10-15 నిమిషాలు అలాగే ఉంచేసామంటే మనకి బాగా ఉడుకుతుంది. అంటే రైస్ వేసిన తర్వాత మళ్ళీ ఉడకపోయినా ఎందుకు ప్రాబ్లం, ఒక ముందే ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు పెట్టుకున్నామంటే మనకైతే చక్కగా ఉడికిపోతుంది. పక్కన ఒక గిన్నెలో నీళ్ళు అయితే పెట్టి దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఇలాచి మొగ్గ, చెక్క మొగ్గ, కొంచెం కొత్తిమీర, పుదీనా, కొంచెం ఆయిల్, సాల్ట్ అయితే వేసుకొని బాగా నీళ్లు మరగనిచ్చి దాంట్లో నానబెట్టుకున్న బియ్యం వేసి 75% కుక్ అవ్వాలి. బియ్యం అయితే అవ్వనిచ్చేసిన తర్వాత మనం సైడ్ పెట్టుకున్నాం కదా, నేనైతే ఊరికే కదుపుతూ ఉన్నాను కదా, మీరైతే కదపొద్దండి, ఎందుకంటే బియ్యం అయితే విరిగిపోతాయి మళ్ళీ. చూసారు కదా, బాగా ఒక 75% అయితే కుక్ అయిపోయింది. దాన్ని తీసేసుకొని నీట్గా ఇంకా స్టవ్ ఆపేసేయండి, మళ్ళీ హీట్ అవుతూ ఉంటే ఎక్కువ కుక్ అయిపోతుంది. మనం పెట్టుకున్నాం కదా చికెను, దాని మీద లేయర్ లేయర్లుగా వేసుకుంటూ మనం ముందుగా రెడీ చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర, పుదీనా వేసుకొని మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ వేసి కంప్లీట్ అయిన తర్వాత ఇట్లా పెట్టేసి స్టవ్ మీద ఒక 10 నిమిషాలు చాలండి, ఈజీగా కుక్ అయిపోద్ది. పక్కన కొంచెం వైట్ రైస్ పెట్టాను, రసంలోకి పెరుగులోకి మళ్ళీ అడుగుతారేమో అప్పటికప్పుడు ఎలా వస్తుందని చెప్పి. ఇంకా అయితే మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నిజంగా చెప్తే నమ్మరు కానీ చాలా అంటే చాలా నచ్చింది నాకు, చాలా బాగా వచ్చింది కూడా. నేనైతే అసలు నిజంగా ఉండలేక అప్పటికప్పుడే వేసుకొని అయితే వేడిగా పెట్టుకొని తినేసాను. పిల్లలకు కూడా పెట్టకుండా నేనే ఫస్ట్ తిన్నాను ఈసారి బిర్యానీ. నిజంగా బాగా వచ్చింది, నాకైతే బాగా నచ్చింది టేస్ట్. కాకపోతే కొంచెం కారం అనిపించింది, కారం వేసేసాను. మనకైతే ఓకే కానీ పిల్లలకి కారం అనిపించింది. ఇంకా తినేసి గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని గ్యాస్ స్టవ్ మొత్తము కిందకైతే పిల్లల్ని తీసుకెళ్ళి కొద్దిసేపు ఆడించుకొని తీసుకొచ్చాను. సాయంత్రం మనం ఎన్ని పనులున్నా సరే పిల్లల్ని కొద్దిసేపు అయినా ఆడిపించాలి కదా, ఇంట్లోనే ఉంటే వాళ్ళకి కూడా మైండ్ ఎలాగో ఉంటుంది. కొంచెం మనకి వాళ్ళకి ఇద్దరికి మైండ్ రిలాక్సేషన్ కోసం కిందకైతే తీసుకెళ్ళాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.